టాలీవుడ్లో బిగ్గెస్ట్ మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో ఎన్టీఆర్ ముందు వరుసలో ఉంటాడు. కెరీర్లో అతి చిన్న వయసులోనే పీక్స్లో క్రేజ్ని ఎంజాయ్ చేసిన ఎన్టీఆర్ ఇప్పుడు మళ్ళీ అలాంటి క్రేజ్ను ఎంజాయ్ చేస్తున్నాడు. కాగా ఎన్టీఆర్ నటించిన latest movie Janatha Garage box office దగ్గర ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. కాగా ఆ సినిమాలో తొలిసారిగా ఎన్టీఆర్తో కలిసి నటించిన senior hero cum actor Suresh NTR గురించి ప్రతి చోట మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాడట. లేటెస్ట్గా తన అభిమానులతో సోషల్ మీడియాలో జరిపిన ఓ చిన్న చిట్ చాట్ సెషన్లో ఎన్టీఆర్ గురించి ఒక్క మాట చెప్పండి అంటూ ఎన్టీఆర్ అభిమానులు సురేష్ని అడిగారట. కాగా సింగిల్గా ఇండస్ట్రీని ఇప్పుడు ఏలుతున్న ఎన్టీఆర్ గురించి ఎన్టీఆర్ ఒక కారణ జన్ముడని సింపుల్గా చెప్పేశాడట సురేష్. దాంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సురేష్ హుందాతనం చూసి వాహ్ వా అంటున్నారట. ప్రస్తుతం ఎన్టీఆర్ బాబీ డైరెక్షన్లో చేయబోతున్న సినిమా ఆగస్టు 11న రిలీజ్ కాబోతుంది.